క్రియలన్నిటికీ తీర్పుంది పైలోకంలో. లేచి నిలబడదామా? నేను ఎక్కువసేపు ఏం మాట్లాడినా, మైక్ ఇచ్చారు కదా అని మీ చెవుల్లోంచి రక్తం వచ్చేలాగా దీన్ని తిన్నాం. చిన్న తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలిచే ధైర్యం నీకుందా? సూపర్. అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు. ఇది ఏ అనుకూల సమయమని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గానీ ఉంది లోకంలో, ఇన్నేళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పైలోకంలో. తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలిచే ధైర్యం నీకుందా? తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలిచే ధైర్యం నీకుందా? నిలిచే ధైర్యం నీకుందా? నిలిచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా, నువ్వు మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా, నీ బ్రతుకును మార్చుకోవా. ఆత్మను కాక దేహాన్ని చంపే మనిషికి నువ్వు భయపడకయ్యా. ఆత్మతో పాటు నీ దేహాన్ని చంపే దేవునికి భయపడవయ్యా. ఆత్మను కాక దేహాన్ని చంపే మనిషికి నువ్వు భయపడకయ్యా. ఆత్మతో పాటు నీ దేహాన్ని చంపే దేవునికి భయపడవయ్యా.
దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు చేరు, నీదంటూ ఏముందిలే. దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు చేరు, నీదంటూ ఏముందిలే, నీదంటూ ఏముందిలే, నీకంటూ ఏముందిలే. మార్పు చెందవా, నువ్వు మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా, నీ బ్రతుకును మార్చుకోవా. దిగంబరిగానే పుడతావు నీవు, దిగంబరిగానే పోతావు. మళ్ళైన నీవు మళ్ళైపోతావు ఏదో ఒక దినమందున. దిగంబరిగానే పుడతావు నీవు, దిగంబరిగానే పోతావు. మళ్ళైన నీవు మళ్ళైపోతావు ఏదో ఒక దినమందున. నీ ఆస్తి అంతస్తు నీ అందచందాలు నీ వెంట రావెల్లడు. నీ ఆస్తి అంతస్తు నీ అందచందాలు నీ వెంట రావెల్లడు, నీ వెంట రావెల్లడు, నీ వెంట రావెల్లడు. మార్పు చెందవా, నువ్వు మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా, నీ బ్రతుకును మార్చుకోవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని. 200 ఏళ్ళు బతకాలని ఆశగా ఉందా? 300 ఏళ్ళు బతికేద్దామా? ఇక్కడికి వస్తే పోలీసులు చూస్తారేమో, లేనిపోని గొడవ అని ఇంట్లో కూర్చొని ఉన్నోళ్ళు ఒక 7 ఏళ్ళు బతికేస్తారని. కనీసం ఒక 500 ఏళ్ళన్నా బతుకుతారు ఇళ్లలో ఉన్నోళ్ళు. ఏముంది ఈ లోకంలో, మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవాని పాదాలకు వందనాలు. ఈ సన్నిధిలో నిలబడి మాట్లాడడానికి మీరు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు. నా మంచి కాపరి, నా మంచి యజమాని, నా మంచి రక్షకుడా, నా మంచి స్నేహితుడా, నా మంచి పోషకుడా, నా బలమా, నా ధైర్యమా, నా ముందు నడిచి నన్ను నడిపించు నా సారథి, నా నాయకుడా, నీకు వందనాలు. నీ సంఘము నిష్కలంకమైన నీ రక్తములో కడగబడిన సంఘము, పరిశుద్ధాత్మ దేవుని చేతికి అప్పగించబడిన సంఘము, దేవదూతలు కాపు కాస్తున్న సంఘము, అమూల్యమైన వెలకట్టలేని ప్రభువా పరలోక నివాసులుగా చేరవలసినటువంటి నీ సంఘం ముందు నిలబడి ఉన్నాను. వారితో మాట్లాడడానికి కావలసిన శక్తిని, బలం నాకు అనుగ్రహించు. నా మాటలు కాదు, నీ మాటలు వారితో పలికించమని యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.